నిజంగా కూడా ఫైనాన్షియల్ డిసిప్లిన్ కూడా ఎఫ్ఆర్బిఎం నామ్స్ ఏం దాటలేదు. అప్పులు అంటున్నాడు. ఇప్పుడు రేపు ఏం చేసి పెడతాడు? నేను నేను సంపద సృష్టిస్తానంటే ఎంత సంపద సృష్టించాడు ఈయన చంద్రబాబు నాయుడు? ఎంత సంపద సృష్టించాడు ఫోర్టీన్ టు నైన్టీన్? జగన్మోహన్ రెడ్డి నీకంటే ఎక్కువ సంపద సృష్టించాడు, నీకంటే ఎక్కువ జాబ్స్ ఇచ్చాడు, నీకంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాడు, నీకంటే జిఎస్డిపి పెంచాడు, టూ పర్సెంట్ పెరిగింది అప్పటికంటే ఇప్పటికి, నీకంటే పేదరికాన్ని తగ్గించాడు. అన్ని ఏ పారామీటర్లో చూసుకున్నా ఈ ఫిగర్స్ అన్ని నాయి కాదు, ఆర్బీఐ ఫిగర్స్ అవని, నీతి ఆయోగ్ ఫిగర్స్ అవని, మీరు చెక్ చేసుకోండి. నేనేమి నేను ఏది ప్రూఫ్ లేకుండా మాట్లాడను. సో ఇవన్నీ Chandrababu Naidu he's an outdated politician, he's a stale politician. నేను అదే చెప్తున్నా, ఆయన ఆయనకి యాక్చువల్గా ప్రజలకి మధ్య చాలా అంటే ఆలోచన విధానంలో చాలా గ్యాప్ పెరిగిపోయింది. ఆయన ఆలోచన విధానాలు ఏంటంటే ధనికులకి, ప్రైవేట్ జెట్లో తిరిగే వాళ్ళకి, లేకపోతే సెవెన్ స్టార్ హోటళ్ళు, టెన్ స్టార్ రోడ్లు, అటువంటి ఫెసిలిటీస్ కావాల్సిన వాళ్ళకి తగ్గట్టు ఆలోచన విధానం ఉంటుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే ప్రజలు ఆయన కోరుకోవట్లా. ఇప్పుడు ఆకలి కాలేవాడికి ఆ పాపం నేను తిరుగుతుంటే మూడు వేలు పెన్షన్ ఫస్ట్ తారీఖున వస్తారంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. లేకపోతే చేయూత పథకం వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, ఆసరా వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకేంటంటే ఇవాళ బతుకు భారం అయిపోయినప్పుడు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా పేదవాళ్ళ కోసం పనిచేయాలి, ధనికుల కోసం కాదు. ఓకే, సంపద సృష్టించు. మరి సంపద సృష్టించకుండానే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిందా? సంపద సృష్టించకుండానే జిఎస్డిపి పెరిగిందా? సంపద సృష్టించకుండానే పేదరికం తగ్గిందా? ఇన్ఫ్లేషన్ చెక్ చేసుకోండి. మీరు తెలంగాణ ఇన్ఫ్లేషన్, తెలంగాణ ప్రైజెస్ చూడండి, బెంగళూరు కర్ణాటక ప్రైజెస్ చూడండి, తమిళనాడు ప్రైజెస్, ఈ చుట్టూ ఉన్న ఐదారు రాష్ట్రాల ప్రైజెస్ కంటే ఇన్ఫ్లేషన్ ధరలు ఇక్కడ తక్కువగా ఉన్నాయి because of the welfare schemes. నీకు ఎకానమీలో ఇక్కడ సర్క్యులేట్ అవుతుంది ఇక్కడ మనీ. ఇక్కడ ఇప్పుడు సపోజ్ నా పిల్లల దగ్గర డబ్బులు ఉంటే విజయవాడలో ఎవరు షాపింగ్ చేయరు, హైదరాబాద్లోనో ఢిల్లీలోనో లేదా బయటికి వెళ్ళి చేద్దాం. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలు ఉన్నాయో వాళ్ళందరూ వచ్చి ఈ ప్రాంతం వాళ్ళు బీసెంట్ రోడ్లో షాపింగ్ చేస్తారు, లేదా గుంటూరులో షాపింగ్ చేస్తారు, లేదా ఏలూరులో చేస్తారు, లేదా ఇంకెక్కడో చేస్తారు. వీళ్ళ డబ్బు ఇక్కడే తిరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల అరవై వేల కోట్లు ఇచ్చాడు, రెండు లక్షల అరవై వేల కోట్లు ఇచ్చాడు అంటున్నాడు. ఆయన తెలివి ఎంత తెలివైనడు అంటే నాకు తెలిసి ట్యాక్సుల రూపంలో మళ్ళీ లక్ష కోట్లు వచ్చి ఉంటాయి వెనక్కి గవర్నమెంట్కి. ఏదంటే ఈ రెండున్నర లక్షల కోట్లు ఐదు సార్లు ఆరు సార్లు తిరిగి ఉంటుంది మార్కెట్లో, దానివల్ల ట్యాక్స్లు వచ్చి ఉంటాయి. ప్లస్ ఇప్పుడు మీకు జిఎస్టీ వచ్చిన తర్వాత చూస్తే మీరు this is consumption economy, ఇంతకుముందు ప్రొడక్షన్ ఎకానమీ. మీకు కియా మోటార్స్ తెచ్చానంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటా. కియా మోటార్స్ జిఎస్టీ ఎక్కడ కడుతుంది ఇప్పుడు? పాత రోజుల్లో అయితే ప్రొడక్షన్ ప్లాంట్లో కట్టేది జిఎస్టీ, అర్థమైందా? ఇవాళ ఎక్కడ కడుతుంది? ఇవాళ ఎల్ఈడి పంజాబ్లో ఈ కియా కార్ అంతా అక్కడ జిఎస్టీ వస్తుంది. ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత కన్సంప్షన్ ఎకానమీ అయిపోయింది. ఎక్కడ మనం పర్చేస్ చేస్తామో జిఎస్టీ అక్కడ పడుతుంది.